వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు నూట అరవై ఏడు గజాలు జీ ప్లస్ వన్ వెస్ట్ ఫేస్ హౌస్ ఇది దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్ జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్నాయి ఇల్లు దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నాయి ఇల్లు అండి నేను పూర్తి వీడియో చూపిస్తాను చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన మీరు చూజ్ చేసుకోండి ఇది థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఉన్న ఉన్నాయి అండి సో అందుకని ఏమవుతుందంటే చాలా విశాలంగా వస్తుంది పార్కింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఏరియా పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు వెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది ఈ టైల్స్ చూడండి మెయిన్ మెయిన్ డోర్ వచ్చినప్పుడు కంప్లీట్ టేకుట్ ఒరిజినల్ టేకుట్ డోర్ లోపల మెయిన్ హాల్లో వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి ఫాల్ సీలింగ్ జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ బయట ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేశారు యూపీవీసీ విండో అట్ ద సేమ్ టైం టైల్స్ తోటి టీవీ ఏరియా ఇచ్చేసారు సో రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ కింద మినిమం ట్వెల్వ్ థౌజండ్ రెంట్ వస్తుందండి టెరెంట్స్ ఇస్తే కింద మినిమం ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ బై సిక్స్ ఉంటే చాలా స్పేస్ విశాలైన స్పేస్వా స్పేస్ వర్క్ చేయించుకోవడానికి హెల్ప్స్ యూపీబీసీ విండో వెంటిలేషన్ రూప్స్ దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమే అట్ ద సేమ్ టైమ్ దిస్ ఈస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటక చూడండి ఇక్కడ ఇచ్చారు చాలా అటక వస్తుంది ఇదంతా అటకనే వస్తుంది అనమాట ఇదంతా అటుకే వస్తుంది సో ఇక్కడ నుంచి ఇది డైనింగ్ ద డైనింగ్ ఏరియా అండ్ ఇక్కడ ఇచ్చేటప్పుడు పూజలు ఈశాన్య కూడా ఎగ్జాక్ట్ ఈశాన్యము కూడా పూజలు వచ్చింది కిచెన్ చూడండి చాలా విశాలమైన కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకున్నాక మీరుగా మొత్తం షెల్ఫ్ ఇచ్చేసారు చాలా విశాలమైన కిచెన్ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకోవచ్చు పెద్దదైన బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు పార్క్ వస్తుందండి ఇదంతా పార్క్ ఇంటికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ పార్క్ వస్తుంది ఇది చూడండి వాష్ ఏరియా బ్యాక్ సైడ్ ఏరియాలో ఇది వచ్చేటప్పుడు ఈశాన్యముల బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం ఇక్కడ వాటర్ సంప్ చాలా పెద్దదైన వాటర్ స్టంప్ ఇచ్చారు వాటర్ సంప్ రెండు ఇచ్చారు సో నార్త్ డోర్ ఇట్టించి వస్తుంది ఇది గ్రౌండ్ ఫ్లోర్ చెప్పాను అండి మినిమం ట్వెల్వ్ థౌసండ్ రెంట్ వస్తుంది సో ఇక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను మనకి గ్రౌండ్ ఫ్లోర్ చూపించేసాను మీకు దిస్ ఈస్ ద ఫస్ట్ ఫ్లోర్ ఏరియా సో మెయిన్ డోర్ టేక్ ఓట్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ మెయిన్ హాల్ చాలా విశాలమైన మెయిన్ హాల్ ఇది ఓనర్స్ ఓనర్స్ ఉండడానికి ఒకటి చాలా విశాలంగా వస్తుంది యూపీవీసీ విండో టీవీ ఏరియా వాష్ మేషన్ మళ్ళీ కావాలిగా వాష్ రూమ్ సో దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ అట్ ద సేమ్ టైం అండ్ వాష్రూమ్ దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సపరేట్గా వస్తుంది కింద పైన రెండు కనుక రెంట్ ఇస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ థౌజండ్ రెంట్ వస్తుందండి మళ్ళీ డైనింగ్ ఏరియా ఇక్కడ అట్ ద సేమ్ టైమ్ ఈశాన్యపు పూజలు సో ఇక్కడ చూడండి కిచెన్ బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ వాష్ ఏరియా దిస్ ఈస్ అ కంప్లీట్ హౌస్ అండి మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు పణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నాకు కాల్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి యాభై లక్షలు అక్కడి నుంచి స్లైట్లీ నెగోషిబుల్ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్